అందరికి శరణార్థులుల్లా, నేను మీ పల్లె ప్రవీణ్ని. పిపిఆర్ మీడియా మరియు నాగార్పమ్మ ఎన్జిఎమ్మ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మనం ఈ యొక్క తిరుపతి జిల్లా ఏడుకొండల వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి తిరుపతి జిల్లాలో మన కోటా మండలం కర్లపూడి గ్రామమందు ఉన్నాము. ఇక్కడ వీళ్ళు చూస్తున్నారు కదా, గ్రామస్తులు మన పోలేరమ్మ తల్లిని స్వచ్ఛంగా నిలుపుకొని అమ్మవారికి నిష్ట నియమాలతోని పూజలు అందిస్తున్నారు. మరి యొక్క మనం మీకు తెలుసు కదా, చెప్పుడు తక్కువ చూపించుడు ఎక్కువ. మనం చెప్పడం కంటే వారు చెప్తేనే బాగుంటుంది కాబట్టి వారి గ్రామానికి వచ్చాము. ఇక్కడ జాతర అవుతుంది, ఊరు జాతర. ఏ జాతర అవుతుంది, అసలు ఈ పోలేరమ్మను ఎప్పటి నుంచి నిలుపుకున్నారు, ఎలా వెలిసింది అనేది మనం తెలుసుకుంటూ వద్దాము ఒక్కసారి. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే. శ్రీనివాసులు.
శ్రీనివాసులు.
కర్లపూడి.
సరే, కర్లపూడి గ్రామము. సరే, ఇక్కడ పోలేరమ్మ వెలిసింది కదా, ఎప్పుడు వెలిసింది అన్న?
మా ముత్తాతల కానీ మేము పెట్టుకుంటానే ఉన్నాం.
ఓకే, సరే. ఈ అమ్మవారు వెలిసిందని ఎట్లా తెలిసింది? అంటే నీకు ఎవరు చెప్పిన, మీ తాతలు చెప్పినారా?
మా ఊరు చెప్పడం మేమే అమ్మగారు కొలుచుకుంటామంటే మా లెక్క వచ్చి మేమే చేసుకుంటా పెట్టుకుంటా ఉన్నాం.
అంటే మీకు వచ్చి చెప్పింది ఇక్కడ వెలిసినా అని.
నిలిచిన అప్పటి నుంచి పూజలు చేసి
అప్పటి నుంచి పూజలు చేస్తుంది. ఎన్ని సంవత్సరాలు అయింది దాదాపుగా
నాకు ఉదకి ఒక తెలిసినప్పటి నుంచి తెలిసి పెట్టుకుంటానే ఉన్నాం.
ఇక్కడే?
ఇక్కడే పెట్టుకుంటున్నాం, అమ్మగారు పెడుతూనే ఉన్నాం.
అంటే అమ్మవారికి పెడుతూనే ఉన్నారు, మంచి జరుగుతుంది.
మంచి జర మాకు మంచి సుఖంగా జరుగుతుంది మా కుటుంబానికి అందరికి కూడా.
మరి ఇక్కడ నాగార్పమ్మ గారు కూడా వచ్చారు. మరి ఆ అమ్మవారి నుంచి ఎప్పుడు పరిచయం మీకు?
నాగారపాబు నాగారపావా సంవత్సరం నుంచి మాకు పరిచయం, సంవత్సరం మూడు నెలల నుంచి.
ఏ విధంగా పరిచయం అంటే ఎట్లా?
కనుపూరు జాతరకి అమ్మగారు జాతరకి వారు వచ్చారు, ఆ నుంచి మాకు పరిచయం. కనుపూరు ముత్యాలమ్మ దేవాలయ కాడికి వచ్చినప్పటి నుంచి అమ్మ
కార్యక్రమాలు మంచిగా జరుగుతున్నాయా?
మంచి బాగానే జరుగుతున్నాయి.
సరే అమ్మా. అమ్మ నమస్తే, మీ పేరు?
నా పేరు పద్మావతి.
పద్మావతి. మీరు ఇక్కడ అన్నకేమవుతారు?
నేను తిరుపతి నాత.
సో మీకు కూడా అమ్మవారు వస్తుందంట. మరి అమ్మవారు వచ్చినప్పుడు ఏమన్నా వాక్కు చెప్తుందా?
నాకు వస్తుంది పోతుంది. మా ఇంట్లో మాకేం రావు, ఏం రావు.
అంటే కళ కళలు ఏమన్నా వస్తుందా ఎప్పుడు కళ రూపంలో కానీ? మామూలుగా అమ్మవారి దగ్గర ఉన్నప్పుడు వస్తుంది, అమ్మ వచ్చి వెళ్తుంది, పలకరిస్తుంది. మళ్ళీ ఎట్లా అనిపిస్తుంది వచ్చినప్పుడు, ఎట్లా ఏం చెప్పినప్పుడు?
వచ్చినప్పుడు ఏమనిపిస్తుంది, తల్ల ఇంటికి లేడేస్తుంది. ఆట
సరే అమ్మ, మీ పేరు? బుజ్జమ్మ. మీరు ఇక్కడ ఇదే ఊరా? మీకు అన్న ఏమవుతారు?
తమ్ముడు.
తమ్ముడు కావాలా? మీకు అమ్మవారి గురించి కొన్ని విషయాలు చెప్పండి. అమ్మవారి గురించి
అమ్మవారి గురించి మేమే కొలిసాము.
గట్టి మాట్లాడండి.
చిన్న చెట్టు డాన్స్ నేనే చూసిన, నేనే చేసిన పూజలు పునస్కారాలన్నీ ఆమెకి.
అంటే మీకు కూడా అమ్మవారు వస్తుంటుందా, పలుకుతుంటుందా?
వస్తుంది.
ఏం చెప్తుంటుంది అమ్మవారు వచ్చి?
అదే పాతది, ఆమె కూడా బాగున్నా ఉంటే చెప్తుంది, లేకుంటే గమ్మున.
ఊర్లో వాళ్ళకి తెలుసా ఇట్లా మీకు ఇట్లా వస్తుందని?
తెలుసు.
తెలుసు, అందరికి తెలుసు.
అందరూ.
సో ఊరు వారు కూడా మిమ్మల్ని మంచిగా ఆదరించారు, అమ్మవారికి పూజలు చేస్తుంటారా?
ఊళ్ళో చేస్తారు.
సరే అమ్మ, మీ పేరు?
చెప్పు.
నా పేరు వెంకటమ్మ.
మీరేమవుతారు ఇక్కడ?
కొడుకు.
కొడుకు. మరి మీకు అమ్మవారు ఉందా?
కూతురు ఉండాలి, అందరికి ఉండాలి.
కాదు.
సరే, మీకు కూడా అమ్మవారి గురించి, పోలేరమ్మ గురించి మాట్లాడుతుందా మీతోనే?
మాట్లాడు.
మరి ఏం చెప్తుంది అమ్మవారు మీకు?
ఆమె గురించి చెప్తాది, ఏదో ఆమె
చెప్తారు. మీ పేరు పాప?
కట్టుపని.
నా పేరు లావణ్య.
ఏ చదువుతున్నారా మీరు?
ఆహా, ఇంటికాడే.
ఇంటికాడే. మీ మీకు అమ్మవారి గురించి కుటుంబమా ఇది?
ఆ, మా కుటుంబమే.
మీకు ఎలా అనిపిస్తుంది అమ్మవారి గురించి?
అమ్మవారు వస్తే మంచిది.
అమ్మవారు ఆమె చెప్పాలా?
అడగతున్నాం, వస్తా పోతా ఉంటది. అమ్మ అమ్మ ఉంటూ వచ్చినప్పుడు నేను అడుగుతాను, ఇది తక్కువ అని చెప్తుంది, పెట్టిస్తాం అంతే, ఇంకేం లేదు.
ఇంకేం లేదు. మళ్ళీ పెద్ద ఇట్లా నాగర్పమ్మ ఉంది, అమ్మవారిని అడిగితే అమ్మవారు చెప్పిస్తుంది కదా ఏం కావాలనేది.
ఆ, అవని అడుగుతాం ఫోన్ చేసి, అవ్వ చెప్తుంది చెప్తుంది.
ఫోన్ చేసి అడగడం కాదు, అమ్మవారి దగ్గర కూర్చోబెడితే కదా అమ్మవారు బయటకు వచ్చేది. సరే సరే,
చూసాం మరి మా అవని నాగార్పవని.
అవును కూకోమ్మ.
సంతోషం అమ్మ. ఖచ్చితంగా మీకు అమ్మవారు న్యాయం చేస్తుంది. మరి ఈ యొక్క ఛానల్ చూస్తున్నటువంటి నాగార్పమ్మ ఛానల్, ఎన్జి అమ్మ ఛానల్ చూస్తున్నటువంటి, పీపీఆర్ మీడియా ఛానల్ చూస్తున్నటువంటి వారందరికీ కూడా, కర్లపూడి గ్రామం ప్రజలు కూడా ఎక్కడ ఉన్న ఈ ఛానల్ చూస్తారు కాబట్టి, అన్న నమస్తే. ఈ అన్న అమ్మవారు ఎంబడి ఎప్పుడు ఉంటాడు పాపము, ఇలా ఏ అర్ధరాత్రి పిలిచినా వస్తాడు. అన్నగారు, మీకు అమ్మవారు ఎప్పుడు పరిచయము?
మా దాదాపు పది సంవత్సరాలు నా పేరు
మీ పేరు? సుబ్రహ్మణ్యం. మీ మీది ఇక్కడ నాయుడుపేటనా?
నైట్ పక్కనే
అమ్మవారు కూడా మీరు కూడా చెప్తా ఉంటుంది మీకు మంచి జరుగుతుంది అమ్మవారు ఎంబడి ఉండడం వల్ల
చెప్తుంటుంది. మన ఇంటికాడ కూడా అమ్మవారు వచ్చి అవ్వ వచ్చి నాకు వచ్చి నిలబెట్టి మంచి దేశం అది బాగానే.
మంచి జరుగుతుంది. సరే, ఇక మీరు అందరూ ఎదురు చూస్తున్నటువంటి నాగార్పమ్మ అవ్వ, ఈ అమ్మవారి గురించి మీకు తెలిసిందే. అమ్మ నమస్తే, మరొకసారి మిమ్మల్ని దర్శించుకోవడం చాలా మాకు జన్మధన్యం అమ్మ.
నమస్కారం.
నమస్కారం సార్.
మరి అమ్మ, మరి ఈ ఊరు ఎప్పటి నుంచి పరిచయము? మరి అమ్మ పోలేరమ్మ అమ్మ.
కొన్ని కొన్ని తెలియపరచుకునే విధంగా తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కర్లపూడి గారి గ్రామం, కోట మండలము, తిరుపతి జిల్లా. ఆ గ్రామంలోకి ఆ గ్రామం నుంచి దిద్దుదాదులు పోతా ఉంటే అమ్మవారు, అదేవిధంగా ముత్యాలమ్మ, పోలేరమ్మ ఆ గుడికాడికి వెళ్ళి వస్తుంటే ఈ గ్రామస్తులు నాకు ఇక్కడ కొలిసే పోలేరమ్మ గ్రామస్తులు ఆ ఇంటి వాళ్ళు నాతో కలిసి మాట్లాడినందుకు ఏ విధంగా జరగాల్సింది ఆ విధంగా జరుగుతుందని తెలియపరిచి పంపించేశాను. తర్వాత వాళ్ళు మా ఇంటి దగ్గరకు వచ్చారు. వచ్చిన తర్వాత ఏంది పరిస్థితి అంటే, పోలేరమ్మ నిలబెట్టుకున్నాము, మా భార్యకు వస్తుంది ఇంట్లో, వాళ్ళు రావటం లేదు, ఎందువల్ల రావటం లేదు తెలియపరచుకోవడానికి వస్తున్నాము అని వాళ్ళు తెలియపరిచినారు. నేను వచ్చి అమ్మవారిని పిలిచి మాట్లాడి కొంచెం పరిస్థితులు బాగలేకపోతే అవి కూడా కరెక్ట్ చేసుకోండి అని తెలియపరిచి, అమ్మవారు ఉండాలి మీ బోధకంలో, మీకు మంచి జరుగుతుంది, ఎవరి మాటలు నమ్మబాకండి అని తెలియపరిచి ఈ తిరి తిరుశూలం పెట్టాలనే ఆలోచన మా వచ్చినప్పటి నుంచి కూడా నన్ను పిలిచినా కూడా రాలేని పరిస్థితి అయింది. ఈరోజు నాకు కుదిరింది. అమ్మవారికి ఏటిచ్చుకోవాలా, అమ్మవారికి పెట్టుకోవాలా, మీరు ఏడు దాకా రావాలని తెలియపరిస్తే నా ఆలోచన ఎక్కడున్నా కూడా ఇక్కడికి రావాలి అమ్మకాడికని వచ్చి వాళ్ళ మనస్ఫూర్తిగా అనుకున్నది సాధించుకొని పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలమ్మా. ఖచ్చితంగా అమ్మవారికి అమ్మవారికి ఉంది కాబట్టి అమ్మవారి ద్వారా వాక్కు పలికించి నిజాలంట చెప్పించి వారికి కూడా విద్యాయోగము ఉద్యోగ యోగము ప్రాప్తి కలిగిస్తారు.
సంతోషం.
మీ ద్వారా అది అవుతుందని కోరుకున్నాం. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఎన్జీ అమ్మ ఛానల్ చూస్తున్నటువంటి, పీపీఆర్ మీడియా ఛానల్ చూస్తున్నటువంటి వారందరికీ కూడా మరి ఇట్లా పల్లెలలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా వెలిసి ఉన్నటువంటి అమ్మవార్లు గ్రామ దేవతల పట్ల ఈ విధంగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ మూఢనమ్మకాలు అనేటువంటి వారికి చెంపపెట్టులాగా మనం చూపించే విధంగా న్యాయాన్ని నిజాన్ని నిజం ఉన్నట్టుగా తెలుసుకోవడమే మన ఛానల్ ప్రత్యేక లక్ష్యం. కాబట్టి ఇవన్నీ నిజంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క గ్రామంలో జరుగుతున్నటువంటి సాంప్రదాయ సంస్కృతులు ఇంకా కొనసాగుతున్నాయి, పురాతనమైన కొనసాగిస్తూ మరొక మంచి వీడియోలో మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి ఎన్జీ అమ్మ ఛానల్ మరియు పీపీఆర్ మీడియా. నాగార్పమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి, నాగులెల్లమ్మ తల్లికి, చెంగాలమ్మ తల్లికి, సీతాలమ్మ తల్లికి జై బోలో ఏడుగురు అక్క చెల్లెళ్ళ బాతాకి.
జై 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 జై.